పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలం నారకోడూరు గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ ఆ, బజరంగ్ ఫౌండేషన్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ ముందుండి అంబటి మురళీకృష్ణ గారే ఈ సేవా కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తున్నారు అంటున్నారు. సో ఆయన ఎలాంటి సేవలు చేస్తున్నారు అనేది మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సత్యనారాయణ, ఎలగా సత్యనారాయణ.
ఆ, ఆ, ఇప్పుడు మీకు బైపాస్ అయిందా? ఎలా సార్?
ఇదే ఇక్కడ మురళికి అంబటి మురళీకృష్ణ గారు చేపించారు.
చేపించారు. అసలు మీకు ప్రాబ్లం ఉందని ఎలా తెలిసింది?
నాకు అంతకుముందు గవర్నమెంట్ ఆసుపత్రిలో పోయినా చెప్పారు ఇట్నే ప్రాబ్లం ఉందని, అది లెక్క చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ క్యాంప్ పెట్టారు.
ఉమ్, ఉమ్,
క్యాంపు పెట్టినప్పుడు ఈ చూసి ఈసీబీ తీసినాక ఉందని చెప్పారు, తేడా ఉందన్నారు.
ఉమ్హు.
విజయవాడ తీసి చేస్తాము పరీక్ష చేసి అని చెప్పారు.
ఓకే, మరి మీరే వెళ్ళారా విజయవాడ? వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళారా?
ఆయన ఆయనే తీసుకెళ్ళారు
ఆయన తీసుకెళ్లారా? ఎలా వెళ్ళారు విజయవాడకి?
బస్సులో, బస్సు పెట్టారు వాళ్ళే.
బస్సులో వెళ్ళారా? ఉమ్.
అది
ఆ, అయితే ఇంకా ఇక్కడ ఈ- మీ ఊర్లో ఇంకా ఏ ప్రోగ్రామ్స్ అయ్యాయండి?
కళ్ళజోళ్ళను ఈ గుండె ఆపరేషన్లు అవి చూసి ఐదు పైసలు ఇలా ఏ ఒక్క రూపాయి కూడా ఏం ఎరగం.
ఉమ్, ఉమ్. డబ్బులు తీసుకుంటున్నారా? ఆ. ఉమ్.
ఆయనే
ఇక్కడ నుంచి విజయవాడ తీసుకెళ్ళి బైపాస్ చేయించారు. ఎన్ని రోజులు ఉన్నారు విజయవాడలో?
ఏడు రోజులు
ఏడు రోజులు ఉన్నారా? ఏడు రోజులు మరి ఎట్లా? అక్కడ డబ్బులు ఏమైనా కట్టారా? ఒక్క రూపాయి కూడా కట్టలా? ఏడు రోజులు కూడా ఫ్రీగానే. ఓకే. ఆ, సరే మరి ఇంకా ఆ, ఆయన ఒకవేళ రాజకీయాల్లోకి వస్తారు అనుకుంటే మీరేమంటారు?
ఆయనకే ఇస్తాం మేము, మా బంధువులతో సహా.
ఉమ్, ఉమ్,
అది ఆయన మేము ఆయన వస్తే మేము చేప మర్చిపోం.
ఉమ్, ఉమ్.
అది.
ఆ, పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలం నారకోడూరు గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ ఆ, బహిరంగ్ బజరంగ్ ఫౌండేషన్ ద్వారా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయండి, సేవా కార్యక్రమాలు. అది కూడాను అంబటి మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ సేవా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మరి ఎలాంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ మ్, తీసుకున్నట్లయితే కళ్ళజోళ్ల పంపిణీ దగ్గర నుంచి గుండె ఆపరేషన్స్, బైపాస్ సర్జరీస్ కానివ్వండి, గుండెకి స్టంట్లు వేయటం కానివ్వండి, ఇలాంటి ఆ, ప్రతి ఈవెంట్లు కూడాను ఆయన చాలా చక్కగా చేస్తున్నారు. అంతేకాదు కాలు లేని వాళ్ళకి జైపూర్ కాళ్ళు ఇవ్వటం, అలాగే నడవలేని వాళ్ళకి ట్రైసైకిల్స్ ఇవ్వటం లాంటివి చేస్తున్నారనమాట. సో ఇక్కడ మనకు ఒక బెనిఫిషియర్ ఉన్నారు, ఆమెను అడిగి తెలుద్దాం తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అమ్మ. నా పేరు నాగమల్లేశ్వరి.
ఏమైందమ్మా?
మా వారికి బైపాస్ సర్జరీ జరిగిందండి.
ఎలా అయింది?
మేము గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే వాళ్ళు సరిగ్గా చెప్పలేదండి.
ఉమ్,
అంబటి మురళీకృష్ణ గారు మా ఊరొచ్చి మా గ్రామం ఇక్కడ క్యాంప్ పెట్టేసి చూసి బాగా చూసి క్యాంపుల్లో సర్జరీ జరిగిద్ది అని చెప్పారండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
విజయవాడ రమ్మన్నారు మెహ మెస్టార్ హాస్పిటల్కి బస్ పెట్టారు, వెళ్ళాము.
ఉమ్.
అక్కడ వెళ్ళామండి.
బస్సులో వెళ్ళారా? వాళ్ళే పెట్టారా?
వాళ్ళే బస్ పెట్టి తీసుకెళ్ళారు మేడం మమ్మల్ని.
ఉమ్.
ఒక్క ఐదు పైసలు తీసుకోకుండా మాకు బాగా చేశారు వైద్యం.
ఉమ్.
ఆయన సేవ మేము మర్చిపోలేము.
ఉమ్.
అది ఒకవేళ రాజకీయాల్లోకి వాళ్ళు ఆయన గారు రావాలనుకున్న ఆయన గెలిపిస్తాం మేము ముందుకొచ్చి.
ఉమ్.
అది
ఆయన రావాలనుకుంటున్నారా మీరు?
రావాలని అనుకుంటున్నాం మేడం.
ఉమ్.
మాకు మంచి జరిగింది, మా కుటుంబానికి మంచి హెల్ప్ చేశారు మేడం.
ఉమ్. ఉమ్. ఇలా ఏ- ఆయన రాజకీయాల్లోకి వస్తే బాగానే చేస్తారంటారా?
చేస్తారు మేడం. ఇంత మంచి సహాయం చేసిన వారు ఎందుకు చేయరు మేడం, చేస్తారు.
ఉమ్.